హాయ్ అండి, welcome to Prasanna's Kitchen Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటారా? Hyderabad style dum biryani. Good morning Hyderabad. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే మంచిగున్నా, మీరు అందరూ మంచిగున్నారా? అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి యమ్మీ యమ్మీ చికెన్ దమ్ బిర్యానీ. ఇదేంటంటారా? హైదరాబాద్ స్టైల్ అండి. మన హైదరాబాద్ స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా ఉంటుందో మీకు అందరికీ ఎరికేగా, అంటే తెలిసిందే ఉంటుంది కదా. ఇలాగా చికెన్ దమ్ బిర్యానీ అయితే ఒక్కసారి ఇంట్లో ఫ్యామిలీ అందరికీ చేసి పెట్టేయండి. లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా వస్తున్నారా మీ ఇంటికి, వస్తే ఇలా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. దాని పక్కకి బిర్యానీలోకి మంచిగా వేడివేడి చికెన్ పకోడీ దాన్ని కూడా చూపించేస్తాను. ఇదే రెసిపీలో మొత్తం బిర్యానీ అలాగే చికెన్ పకోడీ రెసిపీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ వేసేసుకోండి. అలాగే పక్కన షేర్ ఉంటుంది, అది కూడా షేర్ చేసేయండి వీడియోని. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ కొట్టండి. గంట కొడితే మీ అందరికీ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రసన్నస్ కిచెన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మన లైవ్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 12:30 తర్వాత ఈవినింగ్ 6:30 తర్వాత లైవ్ అయితే ఉంటుంది. మీకు రావాలనుకుంటే నా లైవ్కి రండి, అందరూ సపోర్ట్ చేయండి. లైవ్లో మీరందరూ కూడా మాట్లాడుకోవడానికి మంచిగా ముచ్చట్లు అయితే ఉంటాయి. వచ్చేసేయండి మన లైవ్కి. అయితే ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్కి వెళ్ళిపోదామా? కిలోన్నర చికెన్ తెచ్చుకుని శుభ్రంగా ఉప్పేసి పసుపేసి కడిగేసి పక్కన పెట్టేసుకుని ఒక గిన్నెలోని అప్పుడు ఒక గిన్నెలో పెట్టుకుని ఏ గిన్నె అయితే మనం దమ్ అయితే వేస్తామో ఆ గిన్నెలోకి డైరెక్ట్గా చికెన్ కడిగేసేసుకుని ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు, మిర్చి, పచ్చిమిర్చి అవి కూడా వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసేసుకుని అవన్నీ వేసేసుకున్నాక బిర్యానీ మసాలాలు దాల్చిన చెక్క, లవంగాలు, జీరా, మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదా, సాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా కొంచెం కచ్చపిచ్చగా దంచేసుకుని జాజికాయ, జాపత్రి ఇవన్నీ ఉంటాయి. మొత్తం బిర్యానీకి కావాల్సిన మసాలాలన్నీ కూడా కచ్చపిచ్చగా దంచేసుకుని అలాగే సాజీరా కూడా వేసుకుని మొత్తం వేసి కలిపేయండి. కలిపేసినాక నిమ్మ చెక్క, ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ తీసుకుని మంచిగా పిండేసేయండి. ఒక నిమ్మకాయ పేడి, ఇంకో నిమ్మకాయ పేడి ఉంటుంది కదా, అది పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇలా కలిపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, ముందుగా నేను ఇంట్లోనే ముందుగా రెడీగానే ఉంటాయండి నాకు ఉల్లిపాయలు ఎల్లుల్లి ఫ్రై చేసి పెట్టుకున్నాయి. ఆ ఎల్లుల్లిపాయలు అయితే తీసేసి మంచిగా ఇలాగా నలిపేసానండి. నలిపేసి వేయండి, సూపర్ ఉంటుంది.
మసాలా మనకి గ్రేవీ ముద్దకి పట్టి చికెన్కి పట్టి బాగుంటుంది టేస్టు. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. నాకైతే ఇంట్లో పుదీనా ఒకటే ఉంది, కొత్తిమీర అయితే లేదు. సరేలే ఏది ఉంటే అది వేసేద్దామని చెప్పేసి పుదీనా వేసేసి కలిపేసాను. మంచిగా ముక్కకి ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టించేయాలి ముందు. ఆ తర్వాత లాస్ట్లో పెరుగు ఒక హాఫ్ లీటర్ పెరుగు వేసేసి పెరుగు కూడా ముక్కలకి పట్టించేసాను. మసాలా అంతా కలిపేసినాక లాస్ట్లో మనము చికెన్కి ఆయిల్ కూడా వేసుకుని ఆయిల్ వేసుకుని కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక అప్పుడు బిర్యానీ మసాలా, నీకు ఇంట్లో ఉంటే బిర్యానీ మసాలా వేసుకోండి, లేకపోతే నేను ఇక్కడ బయట ప్యాకెట్ తెప్పించాను, నాకు బిర్యానీ మసాలా అది తెప్పించింది, అది వేసాను అనమాట. ఎందుకంటే నాకు బిర్యానీ మసాలా లేదు, అయిపోయింది, ఇంట్లోనే పట్టించుకుంటాను. అలా వేసేసుకున్నాక కొంచెం ఇంట్లో కస్తూరి మేతి ఉంటుంది కదా, కస్తూరి మేతి కూడా మంచిగా నలిపేసి వేసేసి బాగా కలిపేసి అలాగ మొత్తం మదన పట్టించేయండి. అంటే బాగా ముక్కకి మసాలా అంతా పట్టించేయాలన్నమాట. అలా పట్టించేసినాక దీంట్లో నుంచి నేను మా పిల్లల కోసం చికెన్ పకోడీ చెయ్యమ్మా అన్నారు. మళ్ళీ చికెన్ పకోడీ అంటున్నారు కదా అని మెత్తని ముక్కలు అయితే ఒక 4-5 ముక్కలు, అంటే దగ్గరగా ఒక పావు కేజీ చికెన్ అయితే ఉంటుంది, అది తీసేసి పక్కన పెట్టేసా. పెట్టేసి ఈ మసాలా అంతా కలిపి పెట్టింది కూడా గిన్నె పక్కన పెట్టేసా. పెట్టేసి మనం బిర్యానీ చేస్తున్నప్పుడే ముందుగా బాస్మతి రైస్ మనకి ఎంత కావాలో అంత, అయితే నేను కిలోన్నర చికెన్ తెచ్చాను. కిలోన్నర చికెన్కి కిలోన్నర రైస్ అయితే వేసేసి కడిగేసి శుభ్రంగా నానబెట్టేసా, పక్కన పెట్టేసుకున్నా. అప్పుడు ఒక పెద్ద కడాయి కానీ లేదా కుక్కర్ కానీ ఉంటే తీసుకుని కుక్కర్ ఆయిల్ వేసేసుకుని బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసము, కొంచెం బిర్యానీ మసాలా ఇవన్నీ వేసేసుకుని బాగానే ఆ తర్వాత కడుగు పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసుకుని మంచిగా శుభ్రంగా ఇలాగా కలిపేసుకోవాలి. అందులో వేసేసి ఒక గిన్నె నాకు బాస్మతి రైస్ వచ్చిందంటే ఒక గిన్నె వాటర్ అయితే వేసేసాను అనమాట. వేసేసి మసాలా కూడా వేసేసి బిర్యానీ మసాలా అలాగా ఒక విజిల్ అయితే పెట్టేశాను. ఒక విజిల్, ఒక్కటే విజిల్, ఎక్కువ కూడా రావద్దు. ఒక్క విజిల్ వచ్చేదాకా కుక్కర్ పెట్టేసా, మూత పెట్టేశాను. ఈ లోపల పక్కన మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని స్టవ్ పైన పెట్టేసి మంట సిమ్ముల్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మనకు ఆ చికెన్లో నుంచి వాటరు అలాగే ఉడికి మంచి స్మెల్ అయితే వస్తుంది, ముక్కకు పడుతుంది. చూపించాను చూడండి, ఒకే ఒక్క విజిల్ అంతే. స్టవ్ ఆఫ్ చేసేయండి, మళ్ళీ ఎక్కువ విజిల్ వేయొద్దండోయ్. ఒక్క విజిల్ వేయించేసినాక అలాగే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు పక్కన మనం మూత పెట్టుకున్న చికెన్ని ఒకసారి మళ్ళీ మూత తీసి మంచిగా కలుపుకోవాలి. మంట మాత్రం హైలో ఉండొద్దు, ఓన్లీ సిమ్ముల్లోనే పెట్టి మంచిగా ముక్కని ఉడకనివ్వాలి. అలా ఉడుకుతూ ఉన్నప్పుడే చికెన్లో నుంచి వాటర్ వస్తుంది, మంచిగా ఉడుకుతుంది చికెను. చికెన్ ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అలాగా కలుపుతూ మంచిగా అలా ముక్కకి ఉడికేటట్లుగా అవేలాగా నీరు కొంచెం అంటే ఎగిరిపోయేలాగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఈ లోపల పక్కన మనం విజిల్ వేయించినాం కదా కుక్కర్ రైసు, బాస్మతి రైసు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్క విజిల్ చాలు. ఒక గిన్నె వాటరు, ఒక గిన్నె రైస్ అయితే ఒక గిన్నె వాటరే వేయాలి. ఒకటికి రెండు వేస్తాం కదా, ఒకటిన్నర వేస్తారు, కానీ అలా వేయొద్దు. దీనికైతే మాత్రం ఒకటే వేయాలి. అలా వేసేసినాక చూసారు కదా, రైస్ అయితే మాత్రం ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అది పక్కన పెట్టేయాలి. కుక్కర్ మూత తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో పకోడీ కోసమని పిల్లలకి ఆ చికెన్ అంతా అన్ని మసాలాలు వేసేసాం కాబట్టి దాన్ని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసేసుకున్న చికెన్ని కట్ చేసేసుకుని దాంట్లో రెడ్ చిల్లీ ఉంది ఇంట్లో, రెడ్ చిల్లీ ఫ్లెక్స్ అంటాం కదా, అవి తీసుకుని వేసుకున్నా. అలాగే పిజ్జా పైన వేస్తారు ఆర్గానిక్ అవి గ్రీన్ది, అది కూడా వేసేసాను. వేసేసి కొంచెం ఇంట్లో కొంచెం శనగపిండి ఉంటే శనగపిండి, లేదంటే కార్న్ఫ్లవర్ ఉంటే కార్న్ఫ్లవర్, రెండు వేసుకుని కలుపుకోండి. నాకు అవి రెండు లేవు, ఉట్టిగానే అది ఒక్కటే వేసేసి కలిపేసి పక్కన పెట్టేసా. పక్కన పెట్టేసి మనం ముందుగా ఇలాగా చికెన్ని ఉడకబెట్టుకున్నాం కదా, అదంతా వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయినాక మనం ఏదైతే బిర్యానీ చేసుకున్నామో రైసు, ఆ బిర్యానీ రైసు దానిపైన వేసేయాలి. ఇప్పుడు దమ్కి ఎలాగేస్తామో అలాగా దమ్ముకి బిర్యానీకి రైస్ అయితే వేసేసాము. ఉడికిన బిర్యానీ వేసేసినాక ఆ తర్వాత పైనుంచి అలాగా కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర అవి కూడా వేసుకుని తర్వాత ఇదేమంటే పాలల్లో కొంచెం పసుపు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ పసుపు నీళ్ళు కూడా అలాగ పైనుంచి చల్లాను. బిర్యానీకి కలర్ఫుల్గా ఉండడానికి పసుపు అయితే వేసేసాను. తర్వాత ఒక 2-3 స్పూన్లు నెయ్యి అయితే వేసానండి. పైనుంచి అలా నెయ్యి వేయండి. తర్వాత కొంచెం మసాలా కూడా చల్లండి. బిర్యానీ మసాలా ఉంటే అది కూడా వేసి పైన మూత పెట్టేయండి. మూత కోసము మనము వెయిట్గా వేడి నీళ్ళు కానీ లేకపోతే ఏదో ఒకటి నీళ్ళు నింపి పెడతాం కదా, వెయిట్ కోసం బరువు ఉండాలి. ఎందుకంటే ఉడికే బిర్యానీ ఏదైతే ఉందో ఆ స్మెల్ బయటకు పోకుండా వెయిట్ కోసం అని చెప్పి నేనేం చేశాను, ఇలా మూత తిరగబెట్టి మనకి దంచేది ఉంటుంది కదా రోకలి, అది ఉల్టా పెట్టేసాను అనమాట. గిన్నె ఏం పెట్టలేదు, వేడి నీళ్ళు ఏమి నింపి పెట్టలేదు అన్నమాట దాని మీద. ఇలా పెట్టేసినాక ఈ పక్కన ఒక చిన్న కడాయి తీసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో అది ముక్కలు కట్ చేసేసినవి కలిపి పెట్టుకున్నాను కదా, ఆ ఆయిల్లో వేసేసి మెల్లగా పకోడీ అదే ఫ్రై అయితే చేసేసానండి. చూడండి ఎంత సింపుల్గా చికెన్ పకోడీ కూడా బిర్యానీతో పాటు చికెన్ పకోడీ కూడా చేసేసాను అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోద్ది. మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. నేనైతే పిల్లలు అడిగినప్పుడు ఇలాగే చేస్తాను. దమ్ బిర్యానీ చేసినప్పుడు కంపల్సరీ ఆ మసాలా ఏదైతే ఉంటుందో ముక్కలకి పట్టించింది అదంతా ముక్కలు ఇప్పుడు మెత్తని ముక్కలు తీసుకుని ఇలాగా ఫ్రై చేసి ఇచ్చేస్తాను అనమాట పిల్లలు అడగగానే. ఈజీ కదా మనకి, సపరేట్గా మళ్ళీ తెచ్చుకుని ఇవన్నీ కలుపుకొని చేసి సపరేట్గా పకోడీ చేయడం ఇవన్నీ వేస్ట్. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరే ఎప్పుడైనా ఎవరైనా చేస్తుంటే అది కూడా కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే బిర్యానీ అయ్యిందా లేదా అని మనకి తెలియడానికి మంట ఇప్పుడు మనం దమ్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పుడే మంట సిమ్ముల్లో ఉండాలి, హైలో పెట్టకండి, మాడిపోతుంది.
అందుకని సిమ్ముల్లో పెట్టి ఉంచిన, సిమ్ముల్లోనే ఉడకనిచ్చాను ఒక 10 మినిట్స్. ఇక్కడ టైం ఎందుకు చూపించాను అనుకుంటారా? నేను 9 వరకు లైవ్ చేశాను. 9 తర్వాత లైవ్ ఎండ్ చేసి 9:10కి బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ స్టార్ట్ చేశాను అనమాట. 9:10కి స్టార్ట్ చేసిన దాన్ని 9 మళ్ళీ 10:10కి బిర్యానీ రెడీ అయిపోయింది, పకోడీ కూడా రెడీ అయిపోయింది. అందుకే టైం చూపించాను. అక్కడికి మా పిల్లలకి ఆకలేసేస్తుంది, ఎందుకంటే 10 అయిపోయింది కదా టైము, ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకొకటి బిర్యానీ స్మెల్ కూడా అలా ఉందన్నమాట. బిర్యానీ దింపేటప్పుడు బిర్యానీ అయ్యిందా లేదా అని తెలియడానికి వాటర్ తీసుకుని అలాగా వాటర్ చల్లితే వెంటనే అబ్జర్వ్ అయిపోయిందంటే, గిన్నెకి అతుక్కుపోయిందంటే, వాటర్ కారకుండా కిందకి అయిపోయిందంటే బిర్యానీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతూ బిర్యానీ. ఇలాగా ఒకసారి చికెన్ దమ్ బిర్యానీ అయితే ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే వీడియోల్ని చూస్తూ ఉండండి. ప్రసన్నస్ కిచెన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మరికొత్త వీడియోలతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇలా వేడివేడిగా చికెన్ పకోడీ అలాగే చికెన్ దమ్ బిర్యానీ వేసుకుని తింటే ఉందండి, నిజంగా టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. వదిలిపెట్టరు ఎవరు కూడా. ఎప్పుడైనా ఎవరు మీరు చేయకపోతే మాత్రం ఒకసారి ఇలాగా ట్రై చేయండి. నిజంగా చెప్పలేరు అన్నమాట, మాటల్లో ఉండవు. Thank you for watching Prasanna's Kitchen.